హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? రామాపురం రాజుగారి ఇల్లు పార్ట్ టూతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. రామాపురం రాజుగారి ఇల్లు పార్ట్ వన్ని వీక్షించి బాగా హిట్ చేసిన ప్రేక్షకులందరికీ చాలా చాలా పేరు పేరున ధన్యవాదాలు. ఇక ముందు కూడా ఇలానే మీ ప్రేమ ఉండాలని కోరుకుంటున్నాను. కొత్తగా చూసే వాళ్ళకి పార్ట్ వన్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, లేదంటే పార్ట్ టూ అర్థం కాదు. ఇక లేట్ ఎందుకు, మన దెయ్యాల ప్రపంచంలోకి స్వాగతం.
ఆ దెయ్యం వైరస్లా ఊరు మొత్తం ఆవహించి ప్రజలందరినీ తన ఆధీనంలోకి తీసుకుంది. ఈ విషయం ఆ ఊరికి ఎన్నో ఏళ్ల క్రితం ఖాళీ చేసి వెళ్ళిపోయిన రాజుగారి వంశస్థులకి తెలిసింది. అసలు ఆ ప్యాలెస్లో ఏం జరిగింది, ఆ దెయ్యాలు ఎలా వచ్చాయి అని అన్వేషణ మొదలుపెట్టాడు ఆ రాజుగారి కొడుకు మార్తాండ. తనకి వాళ్ళ నాన్నగారు రాసుకున్న డైరీ గుర్తుకు వచ్చింది. అందులో ఏమైనా దొరుకుతుందేమో అని ఆ డైరీ తీసి చదవడం మొదలుపెట్టాడు. రాజుగారు చనిపోయే ముందు తన డైరీలో ఇలా రాసుకున్నారు. అది పంతొమ్మిది వందల నలభై ఐదో సంవత్సరం. నేను నా చదువు ముగించుకుని విదేశాల నుండి వస్తున్నాను. నేను వచ్చే దారిలో ఆ ఊరి పూరి గుడిసెలో ఒక అందమైన అమ్మాయిని చూశాను. తను దివి నుండి భువికి దిగి వచ్చిన దేవకన్యల పట్టు పరికనిలో పదహారు నాలుగు పడుచు పిల్లల నా కంటికి ఇంపుగా కనిపించింది. చూసి చూడడంతో నేను పెళ్లి చేసుకుంటే తననే చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. ఆ మాట మా నాన్నగారికి కూడా చెప్పాను. వాళ్ళు కూడా అంగీకారం తెలిపారు. ఆ అమ్మాయి అమ్మా నాన్నతో కూడా మాట్లాడి పెళ్లి కొప్పించారు. ఒక మూడు నెలల్లో మంచి ముహూర్తాలు ఉన్నాయని అప్పుడు వివాహం చేస్తామని నిర్ణయించారు. కానీ ఊరు ప్రజలు దాన్ని ఓర్చుకోలేకపోయారు. ఒక పేదింటి పిల్లకి పట్టిన అదృష్టం వాళ్ళని నిద్రపోనివ్వలేదు. వాళ్ళు దాన్ని జీర్ణించుకోలేకపోయారు. కొంతమంది ఆ సంబంధం ఎలా అయినా చెడగొట్టాలని చాలా కుట్రలు కుతంత్రాలు చేశారు. ఒకరోజు ఆ అమ్మాయి దగ్గరికి ఒకడు వెళ్ళి, నిన్ను రాజుగారు ఈరోజు రాత్రి రహస్యంగా ఒక చోట కలుసుకోమన్నారు, ఈ విషయం ఎవరికీ చెప్పొద్దన్నారు అని, నిన్ను ఒంటరిగా రమ్మన్నారు అని పిలిపించారు. అదే చోటికి నన్ను కూడా రమ్మని చెప్పారు.
కానీ వాళ్ళు నాకు చెప్పిన కారణం ఏంటి అంటే, రాజుగారు ఆ అమ్మాయి వేశ్య, మీతో సంబంధం కుదిరినా కూడా తన వృత్తి కోసం ఊరు చివర ఒళ్ళమ్ముకుంటుంది అని మీరు వచ్చి చూడండి అని పిలిపించారు. కానీ నన్ను చూసి ఆ అమ్మాయి పారిపోవాలి కదా. కానీ నన్ను చూసి సిగ్గుపడుతూ తల కిందకు దించుకుంది. ఊరు వాళ్ళ కుతంత్రం నేను అప్పుడు గమనించాను. ఎవ్వరు ఎన్ని చెప్పినా నా మనసు నమ్మలేదు. ఆ అమ్మాయి కళ్ళల్లో నిజాయితీ నాకు కనిపిస్తుంది. నేను వెంటనే తనని తీసుకుని నేను రమ్మని ఎవ్వరు చెప్పినా ఎక్కడికి వెళ్ళవద్దు అని ఆమెకి చెప్పి తనని వాళ్ళ ఇంటి దగ్గర దిగబెట్టాను. ఊరు వాళ్ళ పన్నాగం విఫలం కావడంతో వాళ్ళు మా నాన్నగారికి ఆ అమ్మాయి మీద చెడు అభిప్రాయం కలిగేలా ఆమె ఒక వేశ్య అని, ఊరి చివర ఒళ్ళమ్ముకుంటుంది అని, ఈ విషయం ఊరు మొత్తం తెలుసు అని మా నాన్నగారికి చెప్పారు. ఆ విషయాలన్నీ తలకెక్కించుకున్న మా నాన్నగారు నన్ను ఒప్పించడానికి చాలా ప్రయత్నించారు. కానీ నేను తన మాట వినకపోయేసరికి ఆ ఊరి ఇల్లు ఖాళీ చేయించి నన్ను బంధించి మైసూరుకి నన్ను తరలించారు. ఆ అమ్మాయి కుటుంబం ఊరిలో ఉంటే మా అబ్బాయి ఎప్పటికైనా ఇక్కడికి వచ్చే ప్రమాదం ఉందని తలచి మా నాన్నగారు ఊరు వాళ్ళకు డబ్బు ఇచ్చి ఆ అమ్మాయి కుటుంబాన్ని ఆ ఊరు నుండి బయటికి వెలివేయమని, ఈ ఊరు నుండి దూరంగా తరిమేయమని చెప్పారు. కానీ ఆ ఊరు ప్రజలు చేసిన ఘోరం అంతా ఇంతా కాదు. ఆ ఊరంతా కలిసి అన్యాయంగా ఆ కుటుంబాన్ని, ఆ అమ్మాయిని వేశ్య అని వెలివేసి మీలాంటి వాళ్ళకి గొప్పింటి సంబంధం కావాలా అని ఆ కుటుంబాన్ని చిత్రహింసలు చేసి రామాపురం ఊరు ప్యాలెస్లో వాళ్ళని బావిలో తోసి చంపేశారు. ఇది నాకు నా సన్నిహితుల ద్వారా తెలిసింది. ఆ పాపం ఊరిని వదిలిపెట్టదు, శాపంగా మారుతుంది. ఆ డైరీ చదివి ఈ విషయం తెలుసుకున్న మార్తాండ ఒక పేరు మోసిన ఒక పెద్ద మాంత్రికుడిని కలిశాడు. ఈ ఊరిప్పుడు ఆపదలో ఉంది, మీరే కాపాడాలని ఆయన్ని వేడుకున్నాడు. ఆ మాంత్రికుడు దానికి ఒక మార్గం చెప్పాడు. ఆ ప్యాలెస్లో బావిలో పడేసి చంపిన వాళ్ళ శరీర అస్థిపంజరాల్ని మనం బయటికి తీసి వాటిని దహనం చేసి బూడిదని ఒక అమావాస్య రోజు అర్ధరాత్రి సముద్రంలో మనం కలిపేయగలిగితే వాటికి కపాల మోక్షమయ్యి ఈ లోకాన్ని విడిచి వెళ్తాయని చెప్పాడు.
కానీ ఊరంతా వ్యాధిలా వ్యాపించి ఉన్న ఆ జాంబీల నుండి మనం ఊరు లోపలికి ఎలా వెళ్ళడం, దానికి మించిన ఆ ప్యాలెస్లోకి ఎలా అడుగుపెట్టడం, దానికి సలహా ఇవ్వండి అయ్యా అని ఆ మాంత్రికుడిని అడిగాడు. దానికి మాంత్రికుడు ఆ ప్యాలెస్లో ఉండి ఊరు ప్రజలను తన ఆధీనంలో పెట్టుకుని ఊరు మొత్తం ఆవహించింది. మనం ఆ దెయ్యానికి ఈ ప్రజలకి మధ్య బంధనం వెయ్యాలి. నేను నా శక్తి మొత్తం దారబోసి మంత్రించిన బూడిదను నీకు ఇస్తున్నా. ఇది నువ్వు ఆ ప్యాలెస్కు చుట్టూ వేసి రావాలి అని చెప్పాడు. దానికి మార్తాండ ఏం చెయ్యాలో ఎలా వెళ్ళాలో అర్థం కావడం లేదు అని ఆలోచనతో తన బుర్ర పీక్కుంటున్నాడు. మార్తాండకి ఒక ఆలోచన తట్టింది. తను కూడా దెయ్యం పట్టిన వాడిలా తయారయ్యి అర్ధరాత్రిపూట ఈ పని చేయాలని నిర్ణయించుకున్నాడు. మార్తాండ రామాపురానికి ఉదయం సమయంలో వెళ్ళాలి అని, అక్కడ పరిస్థితి ఎలా ఉందో తెలుసుకుందామని ఒక్కడే కారులో బయలుదేరాడు. ఊరు ప్రవేశ ద్వారం చేరుకున్నాడు. అక్కడ జాంబీల వలె జుట్టు విరబూసుకుని చేతుల్లో మారణాయుధాలతో నుంచుని ఉన్న ఊరు ప్రజలు చూశాడు. ఆ కారుని చూడగానే తన మీదకి మారణాయుధాలతో దాడి చేయడానికి మీదకి వచ్చారు. వెంటనే మార్తాండ చాలా వేగంగా కారుని ప్రవేశద్వారం లోపలికి పోనిచ్చాడు. ఊరు ప్రజలు మొత్తం జాంబీల వలె తయారయ్యి పిచ్చి పట్టిన వాళ్ళలా మార్తాండ కారు వెనక పడ్డారు. వాళ్ళు ఆ కారు మీద రాళ్లతో కర్రలతో దాడి చేస్తున్నారు. మార్తాండ అయినా కానీ అలానే కారుని ఆపకుండా ఊరు మొత్తం తిప్పుతున్నాడు. మార్తాండ ఏదోలా ఊరు నుండి బయటికి వెళ్ళాలి, రాత్రి రహస్యంగా ఊరిలోకి ప్రవేశించాలని నిశ్చయించుకుని వాళ్ళందరినీ తప్పించుకుని ఊరు బయటికి వెళ్ళిపోయాడు. ఆ రోజు రాత్రి మార్తాండ మాంత్రికుడు మంత్రించి ఇచ్చిన బూడిదని తీసుకుని రహస్యంగా ఊరిలో పొలాల నుండి నడుచుకుంటూ ప్రవేశించాడు. చుట్టూ చీకటి, దారులన్నీ చాలా నిర్మానుష్యంగా ఉన్నాయి. ఎక్కడ ఏ జాంబీ ఎదురవుతుందో అని భయంతో ముందుకు సాగిపోతున్నాడు. కానీ ఎక్కడా ఎవ్వరూ కనిపించడం లేదు. ఊరు ప్రజలందరూ ఏమైపోయారు, ఎక్కడికి వెళ్ళిపోయారు అని మనసులో అనుకుంటూ ఆ ప్యాలెస్ వెనుక గోడ వైపుకు వచ్చాడు. మెల్లగా తన దగ్గర ఉన్న మంత్రించిన బూడిదని ఇంటి చుట్టూ చల్లడం మొదలుపెట్టాడు. ప్యాలెస్ వెనుక వైపు మొత్తం ముగించాడు. మెల్లగా ప్యాలెస్ ముందు వైపుకి చల్లుకుంటూ వస్తున్నాడు.
ఇక ఒక్క గేటు మాత్రమే బాకీ ఉంది. ఆ గేటు వద్ద నుంచుని లోపల వైపుకు చూసిన మార్తాండ షాక్ అయ్యి అలానే నుంచుని ఉండిపోయాడు. మార్తాండ ఆ గేట్ లోపల ఏం చూశాడో తెలుసుకోవాలి అంటే.